Welcome to Shadow TV. నేను Neeraj Naidu. Income tax returns ఎవరు ఫైల్ చేయాలి? ఇన్కమ్ ఎవరికైతే 2.5 lakhs పైన ఉంటుందో, ఎవరి సేవింగ్స్ అకౌంట్లో 50 లక్షల పైన డిపాజిట్స్ ఉన్నాయో, ఎవరి కరెంట్ అకౌంట్లో అయితే 1 crore పైన డిపాజిట్స్ ఉన్నాయో, ఎవరికైతే 60 lakhs per annum కంటే ఎక్కువ సేల్స్ అయినాయో, ప్రొఫెషనల్స్ ఎవరైతే 10 lakhs పైన ఇన్కమ్ ఉంది వాళ్ళు, ఎవరికైతే ఒక ఇంటికంటే ఎక్కువ ఉన్నవాళ్ళు, మల్టిపుల్ హౌసెస్ ఉన్నవాళ్ళు, ఇంకోటి ఎవరైతే క్యాపిటల్ గెయిన్స్, ఎవరైతే ప్రాపర్టీ అమ్మడం కొనడం చేశారో, ఎవరికైతే షేర్ మార్కెట్ స్టాక్స్లో ప్రాఫిట్స్ వచ్చాయో వాళ్ళందరూ income tax returns file చేయాలి. income tax returns file చేయడం వల్ల ఏం బెనిఫిట్స్ ఉన్నాయి? income tax filling చేస్తే కనుక లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది బ్యాంక్స్ నుంచి, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి. ఒకవేళ అబ్రాడ్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి వీసా ప్రాసెసింగ్కి హెల్ప్ఫుల్ అవుతుంది, ఇన్కమ్ ప్రూఫ్గా కూడా పనికొస్తుంది. దీంతోపాటు టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి యూస్ఫుల్ అవుతుంది. ఇవన్నీ ఉపయోగాలు ఉంటాయి. ఇంకా బిజినెస్లో లాస్ ఏదైతే అయిందో అది క్యారీ ఫార్వర్డ్ చేసుకోవడానికి కూడా అవుతుంది. అంటే లాస్ట్ ఇయర్ లాసెస్ని నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేసుకోవచ్చు. ఇవి బెనిఫిట్స్. ఇన్కమ్ ట్యాక్స్ ఏ టైంలో ఫైల్ చేయాలి? Income tax before 31st July income tax returns file చేయాలి. ఎక్కడైతే accounts audit జరగాలో అక్కడ 31st October last date. ఏ రిటర్న్స్ అయితే డిఫెక్ట్స్ ద్వారా ఉంటాయో దాన్ని రివైజ్ రిటర్న్స్ 31st December లోపల ఫైల్ చేయాలి. ఎక్కడైతే పెనాల్టీస్ లేట్ ఫీజుతో కూడా లేట్ ఫైలింగ్ కూడా చేయొచ్చు, దాన్ని కూడా లాస్ట్ డేట్ వచ్చి 31st December. ఎప్పుడైతే రివైజ్డ్ రిటర్న్స్ కానీ income tax returns కానీ టైంకి ఫైల్ చేయకపోతే income tax department 12% per annum interest చేస్తుంది. ఇవన్నీ అవాయిడ్ చేయడానికి టైమ్లీ రిటర్న్స్ ఫైల్ చేయడం advisable. Income tax returns file చేయకముందు 26AS AIS check చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎక్కడైతే tds డిడక్ట్ అవుతుందో, that is అంటే జనవరి నుంచి మార్చ్ మధ్యలో డిడక్ట్ అయిన tds 31 మే వరకు అప్డేట్ కాదు. ఒకవేళ అప్డేట్ అయితే వెల్ అండ్ గుడ్, కాని పక్షాన అది డిడక్టర్ అప్డేట్ చేస్తారు 31 మే వరకు. దాని తర్వాత income tax department 15th June వరకు దాన్ని అప్డేట్ చేస్తారు. అది అప్డేట్ అయిన తర్వాతనే income tax returns ఫైల్ చేస్తే ప్రాబ్లం రాదు. ఒకవేళ ఆ అప్డేట్ కాకుండా income tax return ఫైల్ చేస్తే అది లాస్ ఆఫ్ ఫైలింగ్ అవుతుంది, అది డిఫెక్టివ్ ఫైలింగ్ అవుతుంది. అందుకని AIS 26AS check చేసుకునే income tax returns ఫైల్ చేయాలి. income tax నోటీసు ఎప్పుడు వస్తుంది?
ఎప్పుడైతే షేర్ ప్రాఫిట్ ఇన్కమ్ ట్యాక్స్లో డిస్క్లోజ్ కాదో అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నోటీస్ పంపిస్తుంది. GST సేల్స్ పర్చేజెస్ ఎప్పుడైతే ఐటీఆర్తో మ్యాచ్ కావో అప్పుడు, ఎప్పుడైతే tds ఐటీఆర్తో మ్యాచ్ కాదో, ఎప్పుడైతే ఫామ్ 26 AS AIS ఐటీఆర్తో మ్యాచ్ కాదో అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వస్తాయి. ఎప్పుడైతే ప్రాపర్టీ సేల్ అండ్ పర్చేస్ చేస్తారో అప్పుడు నోటీస్ వస్తాయి. ఎప్పుడైతే ఇన్కరెక్ట్ ఫామ్లో రిటర్న్స్ ఫైల్ చేస్తామో అప్పుడు నోటీస్ వస్తాయి. ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ కోసం కావాల్సిన documents: bank statements, form 16, P&L account, stock మార్కెట్లో డీల్ చేసే వాళ్ళ P&L account, property transaction deal చేస్తే కనుక ఆ డీటెయిల్స్, tds return copy కావాల్సి వస్తాయి. Thank you.